శ్రీ గురుభ్యో నమః. మన ధర్మంలో మూర్ఖులకు దూరంగా ఉండమని చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే అజ్ఞాని అంటే ఏమీ తెలియని వాడి దగ్గర ఉండవచ్చు పక్కన. ఎందుకంటే వాడికి చెబితే మన మాట వింటాడు, వాడిని మార్చుకోవచ్చు. అన్నీ తెలిసిన వాడి దగ్గర ఉండవచ్చు, వాడు మనకు మార్గదర్శకత్వం చేస్తాడు, చక్కగా మనల్ని ముందుకు నడిపేలా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ ఇద్దరి వల్ల మనకు నష్టం లేదు. ఒకరికి మన వల్ల లాభము, ఇంకొకరికి వారి వల్ల మనకు లాభము. కానీ మూడవ రకం వాడు ఉంటాడు, ఏమీ తెలియకుండా అన్నీ తెలుసని భావించేవాడు. రెండోది అన్నీ తెలిసి కూడా ఆచరించని వాడు. వీరినే మూర్ఖులు అంటారు. వీరికి ఐదు లక్షణాలను మన శాస్త్రం సూచించినది. ఈ ఐదు లక్షణాలు ఉన్నవారు మీకు ఎక్కడైనా తారసపడితే వీలైనంతగా దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. వారితో ఉండడం వలన మీకు నష్టమే తప్ప లాభం అనేది ఉండదు. అవి ఏమిటి? మూర్ఖస్య పంచచిహ్నాని గర్వీ దుర్వచనీ తదా హరీచా ప్రియవాదీచ పరోక్తం నైవ మన్యతే అంటుంది శాస్త్రం. గర్వీ, తీవ్రమైనటువంటి గర్వం ఉంటుంది వాడికి, ఏమీ తెలియదు, అన్నీ నాకే తెలుసు, ఎవ్వడికి నాకంటే ఎక్కువ తెలియదు, నేనే గొప్పవాణ్ణి అనేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడికి మూర్ఖుడు అని అర్థము. నిజానికి వినయమే విద్య అన్నమాట. మనకు ఎంత తెలిసినా కూడా నాకేమి తెలుసండి అంటారు మహనీయులైన వారు. శంకరాచార్యుల వారి దగ్గరికి వ్యాసుల వారు వస్తారు. బ్రహ్మసూత్ర భాష్యం అనేది పూర్తయిపోయిన తర్వాత ఎలా రాశాడో తెలుసుకుందామని వచ్చి వారం రోజుల పాటు శంకరులతో గొప్ప వాదన చేస్తాడు. అప్పుడు శంకరులు అంటారు వ్యాసుల వారితో, ఎంత గొప్పగా రాశావయ్యా బ్రహ్మసూత్ర భాష్యం అంటే, నేనేమి రాశాను మహాభావ, ఏదో అనువంత రాశాను మీ యొక్క జ్ఞానంలో అంటారు. అది వినయం యొక్క గొప్పదనం. అంత బ్రహ్మసూత్ర భాష్యము రెండు ఇన్ని వేల సంవత్సరాలలో ఎన్నో బ్రహ్మసూత్ర భాష్యాలు ఇచ్చినా కూడా శంకరుల యొక్క బ్రహ్మసూత్ర భాష్యమే అత్యున్నతమైన స్థాయిలో ఉంది. కానీ అంత అత్యున్నతమైన బ్రహ్మసూత్ర భాష్యాన్ని రచించినా కూడా వ్యాసుల వారి ఎదుట అహంకారాన్ని ప్రదర్శించకుండా, నాకేమి తెలుసు మహానుభావ, మీ యొక్క జ్ఞానంలో అనువంత జ్ఞానము కూడా నాకు లేదు అని అంటారు శంకరులు. అది అటువంటి వినయము ఉన్నవాడు ఉన్నతిలోకి వస్తాడు. కానీ ఏదో నాలుగు ముక్కలు తెలుసుకోగానే అంతా నాకే తెలుసు అని గర్వించేవాడు మూర్ఖుడులా ఉంటాడు, ఒక్కనాటికి కూడా వృద్ధిలోకి రాడు. అటువంటి వాడితో ఉండడం వల్ల అటువంటి వారితో చేరిన వారు కూడా వృద్ధిలోకి రారు అని శాస్త్రం చెబుతుంది. ఇక రెండవది, చెడ్డ మాటలు మాట్లాడే నైజం గలవాడు. అనుద్వేగకరం వాక్యం అంటాడు భగవద్గీతలు. అంటే మాటలు అనేవి ఉద్వేగాన్ని కలిగిస్తాయి. కాబట్టి నీకు చేతనైతే నాలుగు మంచి మాటలు మాట్లాడు. నీకు మాటలు మాట్లాడడం చేత కాకపోతే మాట్లాడకుండా సైలెంట్గా మౌనంగా ఉండాలి. కానీ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి ఏదో పెద్ద వాక్ నైపుణ్యం ఉన్నటువంటి వాడిలాగా ప్రవర్తించడం వలన నీ యొక్క గౌరవం అనేది తగ్గిపోతుంది కానీ పెరగదు. నువ్వు నా ఒక మంచి మాట ఒక్కటి మాట్లాడినా కూడా ఎంత గొప్ప మాట మాట్లాడరా, ఎంత గొప్ప మాట మాట్లాడరా అంటారు. ఆ మాట అనేది నీ యొక్క విలువను పెంచుతుంది. నీవు మాట మాట్లాడితే నీ విలువ పెరిగేలా ఉండేలా కానీ ఎప్పుడూ ఇంకొకటిని దూషించే విధంగా, వాడి యొక్క ఔన్నత్యాన్ని తక్కువ చేసే విధంగా, వాడి యొక్క గొప్పతనాన్ని తక్కువ చేసే విధంగా ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ఇంకొకటి ఎదుగుతున్నాడు అంటే నీ మాట సహాయం చేత వాడు ఇంకా ఎదిగేలా సహాయం చేయాలి. అది గొప్పవారి యొక్క లక్షణం. అంతేగాని ఎప్పుడూ చెడు మాటలు మాట్లాడేవారు ఉంటారు కదా, వాడితో ఎప్పుడు కూడా స్నేహం చేయకు. వాడి వల్ల నీ యొక్క మాట తీరు కూడా మారిపోతుంది. మూడవది మొండి పట్టుదల. నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనేటువంటి తత్వం ఉంటుంది. వాడి వల్ల ఒక్క పని కూడా జరగదు. వాడికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక నాలుగవ వాడు అప్రియంగా మాట్లాడడము, వాదించడము. ప్రతిదానికి వాదనకు దిగుతూ ఉంటారు. నేను చెప్పిందే గొప్ప, నేనే ఇదే, ఇక ఎప్పుడు ఇదేనండి. ఇలాంటి వారితో ఎదుటి వాళ్ళు చెప్పిన దాన్ని వ్యతిరేకించి దానిని కాదనడమే లక్ష్యంగా పెట్టుకోవడం. ఈ రెండు కూడా ఒకటే. పరోక్తం నైవమన్యతే. వాడు ఏది చెప్పినా కూడా ఖండిస్తూనే ఉంటాడు. నేను చెప్పిందే గొప్ప, వాడికి మొహం వాడికి ఏమీ తెలియదు, వాడు గొప్ప ఎంత గొప్ప విషయం చెప్పినా కూడా దాన్ని పట్టించుకోడు, దాన్ని ఒప్పుకోడు, దాన్ని స్వీకరించడు. అది వాడి వృద్ధికి పనికొస్తున్నా కూడా స్వీకరించడు. ఇలాంటి వారిని మూర్ఖులు అంటారు. కాబట్టి వీరికి వీలైనంత దూరంగా ఉంచు ఉండు అని మన శాస్త్రం చెబుతుంది. కాబట్టి వీరిని గుర్తించి వారికి దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. ఇలాంటి వారిని మన దగ్గరికి రాకుండా, మనం అలాంటి వారి దగ్గరికి వెళ్ళకుండా ఆ శ్రీరామచంద్రుణ్ణి చూడమని ఆ శ్రీరామచంద్రుని పాదాలు బట్టి ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః. ఈ వీడియో మనకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని తద్వారా కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ రూపంలో మీరు పొందగలుగుతారు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. శ్రీమాత్రే నమః.